ఆటలాడాను.
naa anwesh గాడు ఎంత పిచ్చోడంటే వాడి వీడియోస్ చూడండి, నేను ఆటగాడినని పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాడు.
ఇంటర్నేషనల్ పిచ్ల మీద నేను ఆట ఆడుతుంటే అందరూ సాహో ఆట
ఒకసారి వినండి.
ప్రపంచ దేశాలకు రుచి చూపించాను. మంచి ఆటగాడికి స్థిరపడడానికి గల కారణం చదువే. చదువు ఉండాలి ప్రతి ఒక్కరికి. చదువుకుంటే ఆటగాళ్ళు మంచి ఆటగాళ్ళు అవుతారు. ఆటగాడు ఆటగాడు అంటున్నారు చెప్పరా, ఆటగాడు మన ఆట మామూలుగా ఉండదు. చాలా మంది అడుగుతున్నారు చదువుకుంటే ఏమైనా ఉపయోగాలు ఉన్నాయని. ఎందుకు లేవండి, నేను మంచి ఆటగాడిగా స్థిరపడ్డానంటే దానికి కారణం చదువు. ఫర్ ఎగ్జాంపుల్, నేను బీఎస్సీ కంప్యూటర్స్ చేశాక తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ట్రావెలింగ్ అండ్ టూరిజంలో చేసి గోవాలో ట్రైనింగ్ తీసుకొని ముంబై వెళ్ళి తర్వాత అమెరికా వెళ్ళాను జాబ్. అక్కడ ఆటలు ఎలా ఆడాలో అని నేను నేర్చుకున్నాను. ఇంటర్నేషనల్ పిచ్ల మీద ఆటలు ఎలా ఆడాలో అని నేర్చుకున్నాను. గర్వంగా చెప్తానండి, ఇప్పటికీ యాభై దేశాల్లో నేను ఆటలాడాను. యాభై దేశాల్లో ఆటలాడాను, ఏడు ఖండాల్లో ఆటలాడాను. ఇప్పుడు గత గడిచిన గత పది సంవత్సరాల్లో వంద పిచ్ల మీద నేను ఆటలాడాను, ఇంటర్నేషనల్ పిచ్ల మీద.
ఇప్పుడు వంద పిచ్చుల మీద ఆటలాడానని గర్వంగా చెప్పుకుంటున్నాడు. అంటే ఆ ఏం ఆట అనేది క్లారిటీగా చెప్పట్లేదు. అసలు కొంచెమైనా కింద మెసేజ్లు కనుక వీళ్ళు చూస్తే ఆటగాడు వన్, ఆటగాడు టూ, ఆటగాడు త్రీ, ఆటగాడు ఫోర్ అని సిరీస్ అని ఉందండి. అసలు దేనికి మెసేజ్ని, ఈ మెసేజ్ వలన ఎవరికి ఉపయోగము, ఈ ఆటగాడు వలన దేశానికి ఏమైనా ఉపయోగం ఉందా? ఓకే, అలాంటి ఆట ఆడడం వలన మన దేశ భవిష్యత్ ఏమవుతుంది? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇట్లాంటి వాళ్ళని కనుక మనం ప్రమోట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన పిల్లలు నాశనం అయిపోవడం కన్ఫామ్గా అవుతుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి.